హాయ్ అండి అందరికీ. మేమైతే ఈరోజు ఫలక్నుమా కాళికామాత దగ్గరికి వెళ్దామని అయితే బయలుదేరామండి. అక్కడికి చాలామంది వెళ్తున్నారు కదండి, మేము కూడా వెళ్దామని అయితే వెళ్ళాము. టెంపుల్ ఎక్కడ ఉంటుందో మాకు కూడా ఐడియా లేదండి. మేము మా చిన్నాన్న వాళ్ళని అడిగి అయితే వెళ్ళాము. ఫలక్నుమాకి వెళ్ళే బ్రిడ్జి పైనుంచి కాకుండా కింది వైపు అయితే ఉంటుందని అయితే చెప్పారు. మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని అయితే వీడియో తీశానండి. మనకి ఇక్కడి నుంచి ఫలక్నుమా ప్యాలెస్ కూడా కనిపిస్తుందండి, చూడొచ్చు. మనం వేసుకొని వెళ్ళిన చెప్పులు అయితే మనం తీసుకొని వచ్చిన వెహికల్లో వదిలేసి రావడం బెటర్ అండి. ఎందుకంటే పెట్టడానికి అయితే ప్లేస్ ఉండదు అక్కడ. మాకు తెలియదు కాబట్టి మేమైతే వేసుకొని అయితే వెళ్ళిపోయామండి. మేము అక్కడ పూలతనికి అయితే చెప్పేసి వాళ్ళ దగ్గర పెట్టేసి అయితే వెళ్ళాము. కొబ్బరికాయ కొనుక్కొని దర్శనానికి అయితే వెళ్ళామండి. నేను అక్కడున్న మనుషులను చూసి షాక్ అయిపోయానండి. అంత పెద్ద జాతరలాగా.
అమ్మో తన మస్తు పెద్ద లైన్ ఉంది. ఏ తనా? ఆ?
దొంగలు జాగ్రత్త అమ్మ. ఆడోళ్ళ దాంట్లో ఆడోళ్ళు దొంగలు ఉంటారు, మొగోళ్ళ దాంట్లో మొగోళ్ళు. బాబు దర్శనం చేసుకున్న వాళ్ళు బయటకు వెళ్ళాలి. అమ్మ సెల్ఫీలు.
లైన్ లో రావాలన్నా, లేడీస్ లైన్ లో జెంట్స్ రావద్దు. జెంట్స్ బయటికి పంపించండి అన్న, లేడీస్ లైన్ లోకి క్లియర్ రావాలన్నా. అన్న ఇక్కడ పాకెట్ జాగ్రత్త, దొంగలు ఉన్నారు.
అక్కడున్న జనాలను చూసి మేమైతే దూరం నుంచి మొక్కుకొని వెళ్ళిపోదాం అనుకున్నామండి. ఎందుకంటే మా చేతిలో చిన్నోడు ఉన్నాడు కాబట్టి అంతమందిలో వెళ్ళడానికైతే కాదు. కరెక్ట్గా మేము వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఒక అంకుల్ వచ్చి మీరు వెళ్ళండి అమ్మ బాబున్నారు కదా అన్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే వెళ్ళొచ్చాను లోపలికి. కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చానండి. మాకైతే అమ్మవారి దర్శనం మంచిగా అయిపోయిందండి. మేమైతే చేసుకొని వచ్చేసాము రిటర్న్.